హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇది వచ్చేసి ఒక బిజీ డే అనమాట. ఎందుకంటే లాస్ట్ టైం ఎప్పుడో పంచాయతీలో ఉచిత కుట్టు మిషన్ పథకానికి ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి అని అన్నారు. సర్లే నేను ఖాళీగానే ఉంటున్నాను కదా అని అప్లై చేసుకున్నాను. వాళ్ళు ఫోన్ చేశారు, క్లాసెస్ బ్యాచెస్ స్టార్ట్ అయినాయి అంట, 3 మంత్స్ కోచింగ్ అని చెప్పారు. సరే అని చెప్పేసి వస్తానని చెప్పి ఇక పొద్దు పొద్దున్నే పిల్లలకి ఇలా టిఫిన్ వేసేసి ఇక రాగి జావ ఇచ్చేసి ఇక అన్నం కూర వండి పెట్టేసి నేను కూడా భోజనం చేసి రెడీ అయిపోయాను వెళ్దామని చెప్పి. స్టిచ్చింగ్ క్లాసెస్కి ఇంకా ఫ్రీ మిషన్ కూడా ఇస్తామన్నారు. ఆల్రెడీ నా మిషన్కి ఏమైందంటే కొంచెం రిపేర్ వస్తుంది, అందువల్ల మా వారిని అప్లై చేసుకుంటానంటే సరే చేసుకోమన్నారు. నేనైతే ఇక అక్కడికైతే వెళ్ళిపోయాను. ఫస్ట్ డే కదా ఆ రోజు, జస్ట్ ఎలా పెట్టుకోవాలి మిషన్ బేసిక్స్ లాంటివన్నీ నేర్పారు. ఇలాంటి చిన్న కిట్ అయితే ఇచ్చారు. ఒక్కొక్కళ్ళు ఒక టైమింగ్స్ ఇస్తారు, అంత టైము ఇక మనకి కుట్టడం ఎలాగా ఫస్ట్ నుంచి లైన్ కుట్లు కానించి అయితే నేర్పారు. నేర్చుకుంటున్నాను నేను కూడా.